అధ్యాయం యాభై మూడు. చివరి అధ్యాయంలో తెలుసుకున్నాం కదా, చిత్రవాహన మహారాజు Arjuna నికి తన వంశం గురించి వివరిస్తూ వారి వంశంలో ఒకరిని మాత్రమే సంతానముగా పొందగలరని, మహారాజుకి ఒకే ఒక కుమార్తె ఉండుట చేత చిత్రాంగద కుమారుడు మాత్రమే నా తదనంతరం ఈ రాజ్యమును పాలింపవలెనను నిబంధనను పెట్టెను. Arjuna అందుకు అంగీకరించి చిత్రాంగదతో మూడు సంవత్సరాలు గడిపెను. ఆమెకు ఒక కుమారుడు జన్మించినంతనే Arjuna చిత్రవాహన మహారాజును సమీపించి తనకు సెలవీయవలసినదిగా కోరెను. ఆపై తన సంచారమును కొనసాగిస్తూ Arjuna దక్షిణ మహాసముద్ర తీరమును చేరుకొనెను. అక్కడ గొప్ప ఋషుల పేర్లతో ఐదు పవిత్ర సరోవరాలు కలవు. అక్కడ సమీపములో అనేక మంది సాధువులు ఉన్నప్పటికీ వారెవరూ ఆ సరోవరములో స్నానమాచరింపకపోవుట Arjuna ని ఆశ్చర్యపరిచెను. Arjuna ఆసక్తితో వారిని విచారింపగా ఆ సరోవరాలలోని ఐదు పెద్ద మొసళ్ళు అందులో స్నానమాచరించు వారిని ప్రాణాలతో విడువటం లేదని తెలిపిరి. ఋషులు ఆపినను Arjuna ధైర్యముగా స్నానమాచరించుటకు ఒక సరోవరములోకి దూకెను. Arjuna నీటిలో ప్రవేశింపగానే ఒక మొసలి అతని కాలును పట్టుకొని లాగెను. దానితో కుంత్రీపుత్రుడు బలమైన ఆ మొసలిని సులభముగా లాగి ఒడ్డున పడవేసెను. నీటి నుండి బయటపడిన ఆ మొసలి ఆశ్చర్యకరముగా అమూల్యమైన వస్త్రాభరణాలను ధరించిన అందమైన స్త్రీగా మారిపోయెను. ఆమెను Arjuna, నీవెవరవు? ఏ పాప కారణము చేత నీకు ఇంతటి హీనస్థితిలో ఉండవలసి వచ్చెను అని విచారించెను. దానితో ఆవిడ ఇలా తెలిపెను, ఓ వీరుడా, నేను వర్గ అను అప్సరసను. ఒకరోజు నేను నా నలుగురు మిత్రురాలతో కలిసి కుబేరుని వద్దకు వెళుతుంటిని. దారిలో ఒక బ్రాహ్మణుడు గొప్ప అందగాడు ఏకాంతముగా వేదాధ్యయనము చేస్తూ కనిపించెను. అతడు తన తేజస్సుతో ఆ ప్రాంతం అంతటినీ ప్రకాశింపజేస్తుండెను. మేము అతని పట్ల ఆకర్షింపబడి అతని దృష్టిని ఆకర్షించుటకు ప్రయత్నిస్తూ సమీపములో పాడుతూ నర్తింపసాగితిమి. దానితో ఆ బ్రాహ్మణుడు ఆగ్రహముతో మమ్మల్ని నూరు సంవత్సరాలు మొసళ్ళుగా మారమని శపించెను. మా యవ్వన సౌందర్యముతో గర్వితులమై అపరాధము చేసితిమని క్షమించమని అతడిని ప్రాధేయపడితిమి. చివరకు అతడు మాతో, ఓ ఒక మహాశయుడు మిమ్మల్ని నీటి నుండి బయటకు లాగినప్పుడు శాప విముక్తి లభించునని, మీరు నివసించిన సరోవరములు మీ నామాలతో పవిత్ర తీర్థములు అవుతాయని సెలవిచ్చెను. తరువాత ఆ ఋషికి నమస్కరించి ప్రదక్షిణ చేసి బయలుదేరితిమి. తరువాత మేము బ్రాహ్మణుని శాపం గురించి ఆలోచిస్తూ వెళుతూ మహాత్ముడైన నారద మునిని కలుసుకుంటిమి. నారదుడు Arjuna నే వ్యక్తి త్వరలోనే మాకు శాప విమోచనము కలిగించునని హామీ ఇచ్చెను. నారదుడు తెలిపిన వ్యక్తి మీరే అయి ఉందురు. దయచేసి మా నలుగురు మిత్రులకు కూడా శాప విముక్తిని ప్రసాదించవలసిందిగా వేడుకుంటున్నాను అనెను.
అందుకు Arjuna సంతోషముగా అంగీకరించెను. ఉలూపి ఇచ్చిన వరము కారణముగా Arjuna కి జలచరాల చేత ఎట్టి భయము లేకుండా ఉండెను. మిగతా నాలుగు మొసళ్లను కూడా ఒడ్డుకు లాగగానే వాటికి కూడా పూర్వపు అప్సరస రూపములు తిరిగి కలిగెను. చివరకు Arjuna డి నుండి అనుమతి పొందిన ఐదుగురు అప్సరసలు తమ లోకముకు తిరిగి వెళ్ళిపోయెను. కొంతకాలం తర్వాత తిరిగి మరొకసారి చిత్రాంగదను చూడదలిచి Arjuna మణిపూరు నగరముకు బయలుదేరెను. రాజభవనంలో ప్రవేశించిన Arjuna తన కుమారుడు బభ్రువాహనుడు సింహాసనాధీశుడై ఉండుటను చూసెను. కొంతకాలము భార్యతో గడిపిన Arjuna మణిపూరును విడిచి పశ్చిమ మహాసముద్ర తీరంలోని పవిత్ర క్షేత్రాల సందర్శనకు వెళ్ళెను. అలా చివరకు అతడు ప్రభాస క్షేత్రమును చేరుకొనెను. తన ప్రియమిత్రుడు ప్రభాస క్షేత్రము చేరుకొనెనను సమాచారము అందుకొనిన శ్రీకృష్ణ భగవానుడు Arjuna ని కలుసుకొనుటకు బయలుదేరెను. వారిద్దరూ కలుసుకొని ఒకరినొకరు ప్రేమతో ఆలింగనము చేసుకొనిరి. కుశల ప్రశ్నల తరువాత Arjuna తాను సందర్శించిన ప్రదేశాల గురించి శ్రీకృష్ణ భగవానునికి తెలిపెను. వారిద్దరూ ప్రభాస క్షేత్రంలో కొన్ని రోజులు గడిపిన తరువాత రైవతక పర్వతముకు బయలుదేరిరి. శ్రీకృష్ణ భగవానుని ఆదేశానుసారము అక్కడ అన్ని రకాల వసతులు ఏర్పాటు చేయబడెను. అక్కడ వారిద్దరూ అనేక వినోద ప్రదర్శనలను కలిసి చూసిరి. ఆ రాత్రి వారిద్దరూ ఒకే శయ్యపై శయనించిరి. Arjuna తన యాత్రా విశేషాలను వివరిస్తుండగా ఇద్దరూ నిద్రలోకి జారుకొనిరి. మరుసటి రోజు ఉదయము గాయకులు గానము చేస్తూ వారిని నిద్రలేపిరి. తరువాత శ్రీకృష్ణ భగవానుడు తన సువర్ణ రథముపై Arjuna తో ద్వారకకు బయలుదేరెను. Arjuna ని రాక సందర్భముగా ద్వారకా నగరము విశేషముగా అలంకరింపబడెను. అతడిని చూచు ఆసక్తితో వేలాదిగా ప్రజలు వీధుల్లోకి తరలివచ్చెను. ఈ విధముగా తన మిత్రుడైన దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుని అపారమైన కృపను చూసి Arjuna ఎంతో ఆనందించెను. Arjuna వృష్ణి, భోజ మరియు అంధక వంటి వంశ పెద్దలకు తన ప్రణామాలను సమర్పించి శ్రీకృష్ణ భగవానుని అంతఃపుర రాజభవనంలో అతనితో పాటు బస చేసెను. Arjuna శ్రీకృష్ణ భగవానుని సాంగత్యములో సంతోషముగా అనేక రోజులు గడిపెను. వృష్ణి వంశీయులైన యాదవులు రైవతక పర్వతంపై ఒక గొప్ప ఉత్సవము ఏర్పాటు చేసిరి. వేలాది జనము తమ భార్యలతో అక్కడకు చేరుకొనిరి. సంగీతము మరియు ఇతర ఉత్సవాలతో పాటు బ్రాహ్మణులకు భారీగా దానాలు చేయబడుతుండెను.